ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలకు గుండెపోటు చాలా కారణాల వల్ల వస్తుంది. అవేంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ వన్, పిల్లలను ఉదయాన్నే లేపడం, వారికి ఏమీ తినిపించకుండా స్కూళ్ళకు పంపడం, స్కూల్ బ్యాగ్స్ చాలా బరువుగా ఉండడం, మధ్యాహ్న భోజనంలో వేయించిన ఆహారాన్ని ఇవ్వడం, హోంవర్క్ పూర్తి చేయమని ఒత్తిడి చేయడం, పాఠశాల నుంచి తిరిగి వచ్చిన వెంటనే స్నానం చేసి తినిపియడం, పాఠశాల నుండి తిరిగి వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకోకుండా హోంవర్క్ చేయడం. చాలా తల్లిదండ్రులు ఒత్తిడి చేస్తూ ఉంటారు హోంవర్క్ చేయమని. సాయంత్రం ఆట సమయం ఆట సమయంలో వారిని ట్యూషన్ కోసం పంపడం మరియు రాత్రి చివరి వరకు మేల్కొని ఉండడం. చిన్నపిల్లలు చాలా ఫోన్లు వాడుతున్నారు ఈ మధ్యకాలంలో. యూట్యూబ్ అవన్నీ చూస్తున్నారు. చాలా ఫోన్లకు చాలా దూరంగా ఉంచడం చాలా మంచిది. ఈ రీల్ను ప్రతి ఒక్క తల్లిదండ్రులకు షేర్ చేయండి. చిన్న మన చిన్న పిల్లల్ని మనం కాపాడుకుందాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.